వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు విమర్శలు గుప్పించారు. వైఎస్ జగన్ శవ రాజకీయాలు చేయడం ఇకనైనా మానుకోవాలని హితవు కూడా పలికారు. వినుకొండ పర్యటనలో ఏపీ ప్రభుత్వం మీద వైఎస్ జగన్ చేసిన ఆరోపణలకు నాగబాబు కౌంటర్ ఇచ్చారు. జగన్ వ్యాఖ్యలను తిప్పికొడుతూ నాగబాబు వీడియో విడుదల చేశారు. ఇక వినుకొండ రషీద్ హత్యకు రాజకీయాలతో సంబంధం లేదు అన్న నాగబాబు పాత పగల కారణంగా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవలో రషీద్ హత్యకు గురయ్యాడు అని చెప్పారు. ఇక రషీద్ హత్యను జనసేన తరపున తాము కూడా ఖండిస్తున్నట్టుగా చెప్పారు. అయితే రషీద్ హత్యకు వైఎస్ జగన్ వైసీపీ రాజకీయ రంగు పులుముతుంది అని నాగబాబు అన్నారు. ఇక వైసీపీ నేతలు ఇంతకాలం శవ రాజకీయాలు చేశారన్న నాగబాబు వైఎస్ జగన్ చెప్పే మాటలను జనం నమ్మడం మానేశారని చెప్పారు. వైసీపీ పార్టీ నాయకుడిగా రషీద్ కుటుంబాన్ని పరామర్శించడం తప్పు కాదన్న నాగబాబు అక్కడకు వెళ్లి ఇలాగ విమర్శలు చేయడం, జగనన్న పథకాలు జగన్ మామ అని చెప్పించడం ఏంటని ప్రశ్నించారు. ఇంకా ఎంతకాలం నటిస్తారని వైఎస్ జగన్ ప్రశ్నించారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు మీకు అద్భుతమైన రీతిలో అధికారం ఇచ్చారన్న నాగబాబు అయితే వైసీపీ పాలనలో సామాన్యుడి సైతం భయపడిపోయేలాగా పాలన సాగిందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెలన్నర రోజులు కూడా పూర్తిగా కాకముందే ఇలాంటి విమర్శలు చేయడం ఏమిటని వైసీపీని వైఎస్ జగన్ను నాగబాబు ప్రశ్నించారు. ఇక డాక్టర్ సుధాకర్, ఎమ్మెల్సీ అనంతబాబు ఘటనల సమయంలో వైఎస్ జగన్ ఎందుకు మౌనంగా ఉన్నారు అని నిలదీశారు. మరోవైపు టీడీపీ కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలకి క్షీణించాయని వైఎస్ జగన్ వ్యాఖ్యలకు నాగబాబు కౌంటర్ కూడా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో జరిగిన విధ్వంస పరిపాలన బహుశా స్వాతంత్ర భారతదేశంలో ఎప్పుడు ఎక్కడా కూడా జరగలేదన్న నాగబాబు వైసీపీ నుంచి ప్రజలు తమను తాము కాపాడుకున్నారని చెప్పారు. ఇక అప్పట్లో వైసీపీ నాయకుల దాడులు, దౌర్జన్యాల గురించి కనీసం నోరు కూడా విప్పని వైఎస్ జగన్ ఇప్పుడు రాష్ట్రానికి ఏదో మేలు చేసినట్టుగా డ్రామాలు ఆడుతున్నారని మండిపడ్డారు. వైసీపీ పాలనలో ఏపీ గంజాయి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందన్న నాగబాబు వినుకొండ రషీద్ హత్యలో కూడా నిందితుడు గంజాయి తీసుకుని హత్య చేసినట్టుగా ప్రాథమికంగా ఒక సమాచారం కూడా ఉందని అన్నారు. మరోవైపు ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగిన నెలన్నర కూడా కాలేదన్న నాగబాబు నిర్మాణాత్మక రాజకీయ పార్టీగా బాధ్యతగా వ్యవహరించాల్సిన వైసీపీ ఢిల్లీ వెళ్లి రాష్ట్రపతి పాలన పెట్టాలని కోరుతామని, ధర్నా చేస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది అన్నారు. ఇక ఇప్పటికీ వైఎస్ జగన్ మాటల్లో ప్రవర్తనలో మార్పు రాలేదన్న నాగబాబు ఆయనకు సలహాలు ఇస్తున్న వారు కూడా మారలేదని అన్నారు. ఏపీ శాసనసభ బడ్జెట్ సమావేశాలకు డుమ్మా కొట్టడానికే వైఎస్ జగన్ కొత్త డ్రామా ఆడుతున్నట్టుగా కనిపిస్తోంది అని నాగబాబు చెప్పారు. ఇక శాసనసభను ఎదుర్కోవడానికి వైఎస్ జగన్ కు ఎందుకు అంత భయమని కూడా ప్రశ్నించారు నాగబాబు. వ్యక్తిగతంగా మిమ్మల్ని ఏమీ అనొద్దని కూటమి ఎమ్మెల్యేలతో తాను మాట్లాడుతానని, శాసనసభకు రావాలని వైఎస్ జగన్ కు నాగబాబు సూచనలు కూడా చేశారు.